గత 2-3 రోజులుగా మనకి రచ్చబండకి తీవ్రమైన అంతరాయాలు, అంటే నేను ట్రావెల్లో ఉంటాం, ఢిల్లీలోనే మరి సీట్లు ఇచ్చే సమయం కాబట్టి మరి ప్రజల హృదయాల్లో ఎంత లోతుగా ఉన్నప్పటికీ కూడా మరి ఆ సీటు విషయం వచ్చేటప్పటికి చాలా హోంవర్క్ చేయవలసి ఉంటుంది. శత్రువులు అధికంగా ఉన్నారు, నాకు అభిమానులు ఉన్నారు, కానీ మిత్రులు తక్కువగా ఉన్నారు, శత్రువులు చాలా ఎక్కువగా ఉన్నారు, ముఖ్యమంత్రితో సహా. సో కాబట్టి కాస్త అప్రమత్తంగా ఉన్నందువల్ల కొంచెం మనం టచ్లో ఉంటాం. తేడా వచ్చింది. ఇక ఈరోజు ఒక ముందు మొదలుపెట్టే ముందు ఒక గొప్ప వ్యక్తి, అంటే వరస్ట్ ఫెలో కానీ ఒక గొప్ప వ్యక్తి, పాబ్లో ఎస్కోబార్ అని కొలంబియాలో 1993లో అతను చనిపోయాడు. 42 సంవత్సరాలే బతికాడు. అతను కొలంబియాలో స్లోగా వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర చిన్న క్వాంటిటీ డ్రగ్స్ తీసుకుని వాళ్ళకి వీళ్ళకి సప్లై చేస్తూ ఒక 20 సంవత్సరాల కాలంలో ప్రపంచంలోనే ఈ డ్రగ్ మాఫియా, ఈ డ్రగ్ స్మగ్లర్స్లో అత్యంత ధనవంతుడిగా ఆ రోజుల్లో అతను చనిపోయే నాటికే ఒక 50 బిలియన్లు, అంటే ఓ 4 లక్షల కోట్లు, 4 లక్షల కోట్ల అధిపతిగా మరి అతను ఎదిగాడు. అతను లాభం లేదని రాజకీయాల్లోకి వచ్చాడు, ఎంపీ అయ్యాడు. అలాగే జనం మరీ తిడుతున్నారని చెప్పి కొన్ని స్కీములు కూడా చేశాడు, కొన్ని గృహాలు కట్టించాడు కొలంబియాలో. అలాగే అక్కడ ఫుట్బాల్కి క్రేజ్ ఎక్కువ కాబట్టి మన ఆడదాం ఆంధ్ర టైప్లో, అంటే ఎగ్జాంపుల్గా చెప్పా, ఆడదాం ఆంధ్ర టైప్లో అక్కడ ఫుట్బాల్ గ్రౌండ్స్ ఎన్నో, కొన్ని వందల గ్రౌండ్స్, ఫుట్బాల్ గ్రౌండ్స్ కట్టి మరి ఆ ఆటల్ని ప్రోత్సహించాడు. జైల్లో కూడా ఒక 5 సంవత్సరాలు ఉన్నాడు. అప్పుడు కూడా అంటే రెగ్యులర్ జైల్లో మన నాయకుల్లాగా స్వర్గ సుఖాలు లేవు, కానీ అతను నేనే ఒక పెద్ద హౌస్ కట్టుకుంటాను, ఆ ఇంట్లోనే నేను ఉంటాను, అదే జైలుగా భావించండి అని చెప్పి ఒక 5 ఏళ్ళు the most luxurious jail life ever in the history of the world ఆయనకి ఆ కొలంబియా దేశంలో దక్కింది. సరే, చివరికి పోలీస్ కాల్పుల్లో ఆయన చనిపోయాడు. ఇది పాబ్లో ఎస్కోబార్ కథ. అంటే అమెరికాకి నెలకి ఒక 50 టన్నుల నుంచి 60 టన్నులు డ్రగ్స్ ఎక్స్పోర్ట్ చేసేవాడు. ఇవన్నీ మనకి అంటే పాబ్లో ఎస్కోబార్ అని చెప్పి వికీపీడియాలో ఉంటాయి. ఇదంతా నేను గతంలో నార్కోస్ అని ఒక వెబ్ సిరీస్ ఉంది. ఆ వెబ్ సిరీస్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది చూడటానికి. కొన్ని కొన్ని మన రాష్ట్రంలో కొంతమంది నాయకులకి సిమిలారిటీస్ కూడా అనిపిస్తాయి. అతను డ్రగ్ బిజినెస్ నుంచి రాజకీయాలకు వెళ్ళాడు. వైసే వర్స రాజకీయాల నుంచి డ్రగ్స్లో కొంతమంది రావచ్చు. ఇది కంపారిజన్ కోసం చెప్తున్నాను. ఇప్పుడు కొలంబియా నుంచి ఆంధ్రప్రదేశ్కి వచ్చేద్దాం. సో ఆంధ్రప్రదేశ్లో మనం చూస్తున్నాం, ఎక్కడ పడితే అక్కడ గంజాయి, ఈ డ్రగ్స్ ఫ్రీ మార్కెట్ అయిపోయింది. ప్రజలందరికీ తెలుసు, డ్రగ్స్ దొరకని గ్రామం లేదు. గ్రామాల్లో కూడా కొన్ని రిమోట్ విలేజెస్ ఉంటాయి, మెయిన్ పంచాయతీకి ఎఫిలియేటెడ్. అటువంటి రిమోట్ విలేజెస్లో కూడా, అంటే పాలాలు ఆ టైప్లో మారుతారు. అటువంటి పాలాల్లో కూడా ఇవాళ ఆంధ్రప్రదేశ్లో మన జగనన్న రాజ్యంలో డ్రగ్స్ దొరుకుతున్నాయి. అంటే ఇది ఎలా సాధ్యం అన్నది ఆలోచిస్తే మీకే అర్థమవుతుంది. మరి గతంలో ముంద్రా పోర్ట్ నుంచి మరి అక్కడ ఒక కంటైనర్ పట్టుకుంటే అషీ ట్రేడింగ్ అని చెప్పి, అదెవరో కాకినాడలో కొద్దిమంది నాయకులకు సంబంధించిందని చెప్పి తర్వాత అన్నారు. ఏదో టాల్కమ్ పౌడర్ పేరుతో తీసుకొచ్చారు. ఒక 25,000 ఏదో 21,000 కోట్లు ఎంతో అని అన్నారు అప్పుడు ఆ వాల్యూ. సరే, ఆ తర్వాత మీడియా కూడా దాన్ని మర్చిపోయింది. ఇప్పుడు అది ఏమైందో కూడా, ఆ వ్యవహారం ఏమైందో మనకు తెలీదు. మళ్ళీ ఇప్పుడు అది కూడా వెలుగులోకి వచ్చింది. ఇది డైరెక్ట్గా విశాఖపట్నానికి సంధ్యా ఆక్వా ఎక్స్పోర్ట్స్. నేను చెప్పేది కొంచెం శ్రద్ధగా వినండి. ఇక్కడ అన్యాయంగా భారతీయ జనతా party నాయకురాలు శ్రీమతి పురంధరేశ్వరి గారిని, అలాగే నారా chandrababu naidu గారిని ఇన్వాల్వ్ చేయడానికి కుట్రపూరితంగా ఈ సాక్షి పేపర్ రోడ్ దొంగే దొంగ అన్నట్టుగా అప్పుడు కోడికత్తి వాళ్ళే పొడిపించుకుని ఈ chandrababu naidu గారు చేయించుంటాడని, అలాగే బాబాయిని లేపేసి నారావారి రక్త చరిత్రని పేపర్లో ఎలా రాశారో అదే మోడల్లో ఇప్పుడు దొరికేసిన తర్వాత వాళ్ళు రాస్తున్నారు. అసలు ఆ కంపెనీలు ఏమిటి, ఆ ప్రమోటర్స్ ఎవరు, ఇదంతా నేను విశదీకరించవలసిన అవసరం, బాధ్యత కూడా నా మీద ఉంది. అందుకని నా బాధ్యత నిర్వహణలో భాగంగా నాకు తెలిసింది నేను స్పష్టంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అది ఎవడైనా నేను తప్పు చెప్పాను అని ప్రూవ్ చేస్తే I'm ready for any challenge. చెప్పటం నా వంతు, నమ్ముతారా లేదా అనేది మీ ఇష్టం. సంధ్య మెరైన్ ఒక కంపెనీ, సంధ్య ఆక్వా ఎక్స్పోర్ట్స్ వేరే కంపెనీ, అలాగే ఇంకో కంపెనీ ఏదో సంధ్య ఆక్వా టెక్ అని, అది కాస్త చిన్న కంపెనీ వీటితో కంపేర్ చేస్తే. ఒరిజినల్గా డాక్టర్ కేవి ప్రసాద్, ఆయన నాకు మంచి మిత్రుడు, వెరీ డీసెంట్ డాక్టర్. ఆయన కూనం వీరభద్రం గారు, వీరభద్రరావు గారు కలిసి ఈ ఫ్యాక్టరీని స్థాపించడం జరిగింది. వారి బ్రదర్స్ అమెరికాలో ఉంటారు, వారు కూడా అందులో పార్ట్నర్స్, ఒక డాక్టర్ శ్యామ్ గారు అని పెట్టారు. They are highly successful. ఎప్పుడైనా సరే అనుకున్న దానికన్నా లాభాలు అధికంగా వచ్చినప్పుడు ఒక్కోసారి మిత్రులుగానే విడిపోయి మనకి పిల్లలు పెద్ద అవుతున్నారు కదా, ఎవరి వ్యాపారం వాళ్ళు చేసుకుందాం అనే సదుద్దేశంతోనే స్నేహితులుగా ఎటువంటి వైషమ్యాలు లేకుండా వారు విడిపోయి, ఇది 9 సంవత్సరాల క్రితం విడిపోయి ఎవరి యూనిట్ వాళ్ళు. సో పాలకొల్లులో ఒక యూనిట్ ఉంది, ప్రకాశం జిల్లాలో యూనిట్ ఉంది. అలా ఒక యూనిట్ తీసుకుని వాళ్ళు ఫర్దర్ ఎక్స్పాన్షన్ చేసుకునేలాగా వాళ్ళు సెపరేట్ అయ్యారు. Both were successful. Sandhya Aqua Exports వాళ్ళ అబ్బాయి తను I think Kotaiah, వాళ్ళ తాతగారి పేరు పెట్టుకుని ఉంటారు. వాళ్ళందరూ ఏదో పొటాష్, సోడియం ఈ టైప్లో పెట్టుకుంటున్నారు పేర్లు, కానీ వాళ్ళ తాతగారి పేరు బహుశా పెట్టుకుని ఉండొచ్చు. తను అమెరికాలో సీఈఓగా ఆ వ్యాపారాన్ని బాగా అభివృద్ధి చేసి ష్రింప్ ఇంపోర్ట్స్ ఇంటూ యుఎస్లో ప్రపంచంలోనే టాప్ 5 స్థానాల్లో ఒక స్థానాన్ని అతను దక్కించుకున్నాడు. వారి దురదృష్టం కొద్దీ మరి ప్రకాశం జిల్లాకు చెందినవారు వైసీపీ వాళ్ళు ఆయన్ని లైక్ చేస్తారు. ఆయన వైసీపీని లైక్ చేస్తాడో లేదో మనకు తెలియదు. కానీ ఆంధ్రప్రదేశ్లో ఇండస్ట్రీ ఉన్నప్పుడు వైసీపీని లైక్ చేయాల్సిందే. ఎందుకంటే వీరి కంపెనీ ఏదో ఆ క్లియరెన్స్ లేదు ఈ క్లియరెన్స్ లేదని అమర్ రాజాని ఇబ్బంది పెట్టినట్టే ఈ కంపెనీని కూడా ఆ ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ ప్రాబ్లం ఉందని ఈ కంపెనీని కూడా ఇబ్బంది పెట్టారు. ఎందుకు ఇబ్బంది పెట్టారు? నా వెర్షన్ నేను చెప్తా. సాక్షివాడు అప్పుడే ముందే అసలు ఈ కంపెనీ ఎన్విరాన్మెంటల్ రూల్స్ కూడా సరిగ్గా ఫాలో అవ్వట్లేదని చెప్పి చాలా తీవ్రమైన చర్యలు తీసుకున్నారు ఈ కంపెనీ మీద అని చెప్పి కూడా సాక్షివాడు రాశాడు. ఎందుకు అంటే ఎక్స్ట్రాషన్ కోసం వాళ్ళు అలా చేస్తారు. ఆ తర్వాత మరి బహుశా ఈయన వీళ్ళకి ఓకే సపోర్టర్గా కనిపించాల్సిన అవసరం ఎవరికైనా ఉంటుంది కాబట్టి ఎవడో నాలాంటి వాడు తల తెక్కోడు వరనా కొడకల్లారా అని చెప్పి బయటపడతారు తప్ప అందరూ అలా బయట పడలేరు. కాబట్టి ఆయన పర్హాప్స్ ఏదో చందాలు గిందాలు ఇచ్చి అప్పుడు బహుశా ఏమంటే మేము కొంచెం ఇంపోర్ట్ చేసుకోవాలని చెప్పి ఏదో డీల్ వేస్తుంటారు. ఎవరో సమ్ వెంకటరెడ్డి అని ఎవడో ఉన్నా అంట, సమ్ మెరీన్ సంబంధించిన దాంట్లో అతని పాత్ర కూడా ఉందని అంటున్నారు. అది నేను ఖచ్చితంగా చెప్పలేను, కానీ పేరు అయితే వినపడింది. ఈ ఫోకస్ this, ఇది మొన్న జనవరిలో ఆ ఒంగోలులో ఉన్న ysrcp ఆ కొద్దిమంది నాయకులు, ఇక్కడ ఇందులో బాపట్ల ఎంపీ గారి ఫోటో ఉంది, జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో ఉంది, విజయసాయి రెడ్డి గారి ఫోటో ఉంది, ఇంకంతా బహుశా మాగుంట శ్రీనివాసరెడ్డి గారు అనుకుంటా, బాలినేని గారు, వీళ్ళు మరి ఇలా శుభాకాంక్షలు తెలిపారు కోనం వీరభద్రరావు కృష్ణకుమారి గారి దంపతులకి. ఇక్కడ స్వయం కృషితో చిన్న స్టాటస్ నుంచి పైకి ఎదిగిన కంపెనీ ఇది. ఇప్పుడు డాక్టర్ కేవి ప్రసాద్, ఆయన మెడికల్ డాక్టర్ అని చెప్పాను కదా, వారి కుమారుడికి శ్రీమతి పురంధరేశ్వరి డాక్టర్ దగ్గుపాటి వెంకటేశ్వరరావు గారి కుమార్తెను వారి అబ్బాయికి ఇచ్చి వివాహం ఎప్పుడో జరిగింది. ఓ 12 ఏళ్ళు అయిందో 14 ఏళ్ళు అయిందో ఎప్పుడో వివాహం జరిగింది. ఈ కంపెనీకి డాక్టర్ కేవి ప్రసాద్ గారికి ఎటువంటి సంబంధం లేదు. Is not even having single 10 rupee share or 100 rupee share in this company. కానీ పురంధరేశ్వర్ గారి బంధువులు అని చెప్పి ఈరోజు సాక్షిలో రాశాడు అంటే అది కేవలం భార్యాభర్తలు వీళ్ళందరూ కలిపి లేపేసి ఎలా అయితే నారాసుర రక్త చరిత్రను రాశారో అదేవిధంగా భారతీయ జనతా party అధ్యక్షురాలు గారిని బదనాం చేయటానికి వీళ్ళు ఆ పేరు రాసేస్తే రేపు ఎన్నికల్లో కూడా ఏదో ప్రభావం చూపించవచ్చు, పిచ్చోళ్ళు జనం నమ్ముతారు అనే ఒక తింగర ఉద్దేశంతో ఏమాత్రం సంబంధం లేని ఆ పేరుని ప్రస్తావించడం జరిగింది. అలాగే వాళ్ళ అబ్బాయికి కూడా ఈ కంపెనీతో సంబంధం ఉన్నట్టు, సింగిల్ షేర్ కూడా లేదు ఆ అబ్బాయికి కూడా. అబ్బాయి కంపెనీ వేరు, అది సంధ్య ఆక్వాటెక్ అనే ఒక వేరే కంపెనీతో తన వ్యాపారం ఓ మీడియం స్కేల్లో తను చేసుకుంటున్నాడు. సంధ్య ఆక్వా ఎక్స్పోర్ట్స్ అనే ఈ Konam Veerabhadrarao company, it's a much bigger company with his son's day to day extraordinary genius. That company improve a lot, చాలా బాగా అభివృద్ధి చెందింది. ఎవరన్నా ఉంటే ఇదిగో ఇలా ఫ్యాక్టరీ మూసారు వీళ్ళు, మూసి మరి మాకు సహకరించు అని అడిగినట్టుగా నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఎవడైనా మనలో ఎవరికైనా బ్రెజిల్లో ప్రెసిడెంట్ ఎవరో కనీసం 0.1% ఆఫ్ the politicians చెప్పగలిగినా నేను నా ఏళ్ళు నరుక్కుంటా. ఎవరో తెలుసు? ఎవరికీ తెలియదు. బ్రెజిల్ ప్రెసిడెంట్ ఎవడో ఎవరికైనా అసలు నోరు తిరుగుద్దా? అసలు మనకు సంబంధం ఏంటి బ్రెజిల్ ప్రెసిడెంట్ ఎవడో? అమెరికా అంటే మన బంధువులు అందరూ అక్కడ ఉంటారు కాబట్టి. బ్రెజిల్తో ఎవరికైనా వ్యాపార సంబంధాలు ఉంటే ఆ దేశం గురించి తెలుస్తుంది, మాట్లాడతారు. విజయసాయి రెడ్డి గారు 31 October 2022 అంటే ఒక సంవత్సరంన్నర క్రితం Congratulations to Luiz Inacio Lula da Silva on being elected as the new president of Brazil, hoping that the new government will strengthen democracy in the country and put an end to years of divisive administration. అంటే ఈయన అంత స్థాయి నాయకుడు అయిపోయాడంటే ఈ విజయసాయి రెడ్డి బ్రెజిల్లో ఎవడో ఎన్నికైతే బ్రెజిల్లో ఇంకా చాలా చక్కటి పరిపాలన ఉంటుంది ఈ క్యాండిడేట్ వచ్చిన తర్వాత అని ఇక్కడ ట్వీట్ పెట్టాడు. అంటే అసలు విజయసాయి రెడ్డి ఎవడో వాడికి ఎలా తెలుస్తుంది, అన్లెస్ వీడు అక్కడ వ్యవహారం నడపకపోతే. ఇది చూడండి, విజయసాయి రెడ్డి ఈ ట్వీట్ పెట్టవలసిన పని ఏంటి? ఇది ఈరోజు ఉదయం నుంచి సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతుంది. సో దీన్ని బట్టి మీకు ఏమర్థమైంది? విజయసాయి రెడ్డి గారికి అనగా జగన్మోహన్ రెడ్డి గారికి ఆ కంపెనీకి అంటే ఆ కంట్రీకి సంబంధ వ్యాపార సంబంధ బాంధవ్యాలు లేకుండా బుద్ధున్నోడు ఎవడైనా మనకేమాత్రం సంబంధం లేని కంట్రీతో ఉన్న ప్రెసిడెంట్కి, పైగా మనవాడు ఆంధ్రప్రదేశ్లో ఓ రాజ్యసభ ఎంపీ, అంత అవసరం ఉంటుందా? అంటే ఇది కంటైనర్ దొరుకుద్ది భవిష్యత్తులో, ఇవన్నీ మనకి యాంటీ అవుతాయని చెప్పి పాపం ఆ పిచ్చుకొన ఎక్స్పెక్ట్ చేసినట్టుగా లేరు. ఆ ట్వీట్లు పెట్టి దురదలో కొంతమంది దూలంటారు, కొంతమంది దురద అంటారు, ఆ ప్రాంతాలను బట్టి. మరి మీరు ఏదైనా మీ ప్రాంతాన్ని బట్టి మీరు దూల అనుకోండి, లేకపోతే దురద అనుకోండి. కానీ మరి ఆయన అదప్పుడు తప్పులో కాలేశాడు. ఇవన్నీ కూడా ఇప్పుడు సోషల్ మీడియా ద్వారా మరి ప్రజలందరూ కూడా చూస్తున్నారు. ఎక్కడైనా సరే ఆ రాష్ట్ర ప్రభుత్వ పెద్దలకి, అంటే మీరు ఇంటర్నేషనల్గా కూడా ఈ డ్రగ్ డీల్లో ఉన్న వాళ్ళు ఓన్లీ పెద్దవాళ్ళే ఉండగలరు. ఏదో నైజీరియా కుర్రోళ్ళు వాళ్ళు దొరికే వాళ్ళు ఏంటి, ఏదో ఒక 10 గ్రాములు తీసుకొచ్చి ఏదో చిన్న చిన్న క్వాంటిటీస్ వాళ్ళ బతుకు తెరువు కోసం అమ్ముకుంటారు. It's a crime. సింగపూర్లో 1 గ్రాము దొరికిన ఉరి, మలేషియా సింగపూర్లో చాలా స్ట్రిక్ట్. అటువంటిది మరి ఇక్కడ ఆ గ్రాముల్లోనే ఆ రేంజ్లో యాక్షన్ ఉంటే ఏకంగా ఇది ఎఫ్ఐఆర్ ఓ 10 పేజీలు ఉంది. Just focus, just for information. నేను అంతా కూలంకషంగా అధ్యయనం చేశాను. ఇది CBI report. Just focus this front paper.
ఇది ఓకే ఎనఫ్. ఇది ఎఫ్ఐఆర్ రాశారు. ఇందులో బ్రెజిల్లో అది ఏ పోర్ట్లో బయలుదేరిందంటే కంటైనర్ ఆరిజినేటెడ్ ఫ్రమ్ బ్రెజిల్, బ్రెజిల్లోని డ్రగ్స్ కంటైనర్ శాంటోస్ అని బ్రెజిల్లో ఆ పోర్ట్ నుంచి ఒక కంటైనర్ 1000 బ్యాగులు 25 కిలోలు ఒక యూనిట్గా, అంటే ఒక ప్యాలెట్ అంటారు, ఒక ప్యాలెట్ మీద అలా పెడతారు. అంటే కింద చెక్క ఉంటుంది, ఇలా తీసి అలా పెడతానికి అనమాట. సో అటువంటివి ఈ ఏది 25 కిలోల బ్యాగులు 1000 బస్తాలు, అటువంటివి 20 ప్యాలెట్లు ఆ ఒక పెద్ద కంటైనర్లో 25 టన్నుల బరువు గల డ్రైడ్ ఎండబెట్టిన ఈస్ట్ ఎక్స్ట్రాక్ట్, అంటే ఇన్యాక్టివ్ అన్నమాట. అంటే షుగర్ ఫ్యాక్టరీలో వాటిల్లో ఈస్ట్ ఫెర్మెంటేషన్కి వాడతారు. అది ఆ రెసిడ్యూని ఫీల్డ్లో వాడుకుంటారు నార్మల్గా, అది డ్రైడ్ ఈస్ట్ అయితే. కానీ ఇక్కడికి వచ్చింది డ్రైడ్ ఈస్ట్ కాదు. వీళ్ళకి కావాల్సింది, వీళ్ళు కొత్తగా ఏదో ఫీడ్ ప్లాంట్ పెట్టారు. ఆ ఫీడ్ ప్లాంట్కి అంటే ఇక్కడ సంధ్య మెరైన్ వాళ్ళకి ఫీడ్ ప్లాంట్ ముందు నుంచి ఉంది, వీళ్ళు కొత్తగా కట్టినట్టున్నారు. ఆ ఫీడ్ ప్లాంట్లో వన్ ఆఫ్ the ఇంగ్రీడియంట్గా చాలామంది ఈ డ్రైడ్ ఈస్ట్ను కూడా వాడతారు. డ్రైడ్ ఈస్ట్ ఇంతకుముందు చాలామంది తెచ్చుకున్నారు, బట్ వాళ్ళు డ్రైడ్ ఈస్టే తెచ్చుకున్నారు, ఇన్యాక్టివేటెడ్ డ్రైడ్ ఈస్ట్. వీళ్ళు అది తీసుకుని రాలా. అసలు వీళ్ళు కావాలని ఇంపోర్ట్ చేశారా, వీళ్ళ పేరు మీద వైసీపీ నాయకులు ఆ పొల్యూషన్ క్లియరెన్స్ లేదని అదని ఇదని బెదిరించి వాళ్ళని మచ్చిక చేసుకుని మేమేదో తెచ్చుకుంటామని, డ్రగ్స్ అని చెప్తే ఎవడో ఒప్పుకోడు, మేమేదో తెచ్చుకుంటున్నాం లేవయ్యా, అది నీ పేరు మీద, నీకు లైసెన్స్ ఉంది కదా, ఇంపోర్ట్ లైసెన్స్, నీ పేరు మీద తెచ్చుకుంటామని అన్నట్టుగా నాకు అందిన సమాచారం ఈ రాష్ట్ర ప్రభుత్వ పెద్దల. ఎందుకంటే వాళ్ళే హ్యాండిల్ చేయాలి. ఇంత క్వాంటిటీ వస్తే an ordinary individual cannot handle, impossible అనమాట. అరే ఒక 10 గ్రాములు తీసుకెళ్ళి అమ్ముకోవటానికి మరి హైదరాబాద్లో ఎక్కడ పడితే అక్కడ పట్టేస్తున్నారే. 25 టన్నులు 25 టన్నులు అంటే 25,000 కిలోలు. ఒక కిలో ఎవడో హ్యాండిల్ చేయలేడు. అటువంటిది 25,000 కిలోల మెటీరియల్, అంటే కొంచెం డైల్యూటెడ్ వెర్షనే, అంటే ఈ డ్రగ్స్ని ఆ ఈస్ట్లో కలిపేసి ఆ ఈస్ట్ కింద తీసుకొచ్చి బహుశా ఇక్కడ ఏం చేస్తారంటే వీళ్ళకి తెలిసిన ఒక ఫార్మా కంపెనీకి ఉన్నాయి వీళ్ళకి ఫార్మా కంపెనీలు, ఆ ఫార్మా కంపెనీకి తీసుకెళ్ళి మళ్ళీ ఆ డ్రైడ్ ఈస్ట్ని ఈ డ్రగ్స్ని సపరేట్ చేసుకోవచ్చు. అది సింపుల్ ప్రాసెస్. సో ఇది సపరేట్ చేస్తే బహుశా ఆ 25 టన్నుల్లో ఒక 5 టన్నులు రావచ్చు, 10 టన్నులు రావచ్చు. ఎంత వచ్చినా ఒక టన్ను వచ్చినా కూడా దాని వాల్యూ ఒక టన్ను అంటే కొన్ని వందల కోట్లు, వేల కోట్లే ఒక టన్ను కూడా. దీనివలన జీవితాలు సర్వనాశనం. ఆల్రెడీ చెత్త లిక్కర్ ద్వారా ఈ జగన్మోహన్ రెడ్డి సొంత బ్రాండ్ల ద్వారా రాష్ట్ర ప్రజల ఆరోగ్యం సర్వనాశనం అయిపోయింది. మగవాళ్ళు మాంగళ్యానికి దూరం అవుతున్నారు. పైగా ఆ లత్కోరు మద్యం క్రెడిట్ కార్డు ఒప్పుకోరు, క్యాషే తీసుకుంటారు. అదేంటంటే ఇప్పుడు వచ్చే సమాధానం చెప్పరు. కోర్టు అడిగితే ఏ నా బోటుగాడో కోర్టుకు వెళ్తే ఏదో మిషన్లు పెట్టామన్నారు. ఆ మిషన్లు పనిచేయవు. పెట్టింది 5% ఆఫ్ the షాప్స్లో పెట్టారు. ఆ 5% ఆఫ్ the షాప్స్లో 95% షాప్స్లో ఈ మిషన్లు పనిచేయవు. నెట్లేదంటే ఏదో చెప్తారు, అవి పనిచేయవు, వీళ్ళు క్యాష్ అయి తీసుకుంటున్నారు, ప్రభుత్వం దొంగ సరుకు అమ్ముకుంటుంది, అది నిజం. ఆ సరుకు అత్యంత నీచమైన, నికృష్టమైన, దరిద్రమైన సరుకు. అది తాగిన వాళ్ళకి ఒక 6 నెలలు కంటిన్యూస్గా జగనన్న మద్యం తాగితే కిడ్నీలు అవుట్, లివర్ అవుట్, ఇంకా అంతర్భాగాలు చాలా చాలా అవుట్, నో డౌట్. గంజాయి వదిలేరు. ఇప్పుడు ఇలా ఈ డ్రగ్స్ను కూడా, అంటే ఇక్కడ ఒక చోట కాదు, ఇది ఒక ఎపిసెంటర్ లాగా పెట్టుకుని ఆంధ్ర రాష్ట్రమే క్యాపిటల్ అయిందని చెప్పి అందరూ కూడా అనుకుంటున్నారు. నేను ఇంకా 10 రోజులు అవలా, 15 రోజులు అయినట్టుంది. తాడేపల్లిగూడెం సభలో chandrababu naidu గారు, pawan kalyan గారు ఉన్నప్పుడు, వారికంటే ముందు నేను మాట్లాడినప్పుడు 3 రాజధానులు అన్నాడు, ఒక రాజధాని కూడా లేదు. కానీ దేశానికి ఆంధ్రప్రదేశ్ని డ్రగ్ క్యాపిటల్గా మార్చిన ఘనత మటుకు జగన్మోహన్ రెడ్డికి దక్కుతుంది అని చెప్పి నేను ఆ రోజు చాలా స్పష్టంగా చెప్పాను. అది ఈరోజు నిజమైంది.
విశాఖపట్నానికి డైరెక్ట్గా ఆ సరుకు వస్తే ఇందులో చాలా స్పష్టంగా ఈ ఎఫ్ఐఆర్ రాసింది ఒక డిఎస్పి ఢిల్లీ నుంచి, ఉమేష్ శర్మ అనే డిఎస్పి ఢిల్లీ నుంచి ఒక నలుగురు అధికారులతో కలిసి వచ్చి డైరెక్ట్గా రాకుండా వాళ్ళు బెంగళూరుకి వెళ్ళి బెంగళూరు నుంచి విశాఖపట్నం వచ్చి ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్లో ఈ లోకల్ అధికారుల్ని మాట్లాడుకుని మొబైల్ ఫోన్లో, ఇదంతా ఇందులో నేరేటివ్గా ఉంది ఎఫ్ఐఆర్, నేను చదివాను కాబట్టి. సరే, అక్కడికి వెళ్ళారు, 18వ తారీఖు వెళ్ళారు, ఆ శాంపుల్స్ తీశారు. వీళ్ళ బ్రదర్ అనుకుంటా పూనం హరికృష్ణ అని ఆయన కూడా పిలిచారు. వాళ్ళ ఆఫీసర్ ఒక అతను గిరిధర్ అన్న అతను పిలిచారు, కృష్ణమాచారి శ్రీకాంత్ అని ఎవరో, మొత్తం మీద అక్కడి నుంచి భరత్ కుమార్ అని మొత్తం నలుగురు వెళ్ళారు. వాళ్ళ సమక్షంలోనే ఒక్కొక్క 1000 కిలోల ప్యాక్లోంచి, అంటే 1000 బస్తాల దాంట్లోంచి ఒక బస్తాని మీరు ఇష్టం వచ్చింది ఐడెంటిఫై చేయండి అని ఒక బస్తాని వాళ్ళ ప్రజెన్స్లో తీసి శాంపుల్ తీసి opium, heroin, cocaine, methaqualone and codeine ఇవన్నీ కూడా నార్కోటిక్ డ్రగ్స్ కింద వస్తాయి. వీటి ప్రెజెన్స్కి ర్యాపిడ్ టెస్టులు చేస్తే అన్ని శాంపుల్స్లోనూ ఏదో ఒక డ్రగ్, కొన్నిట్లో హెరాయిన్ ఉండొచ్చు, కొన్నిట్లో కొకైన్ ఉండొచ్చు, కొన్నిట్లో మెథక్వలోన్ ఉండొచ్చు, కొన్నిట్లో రెండు ఉండొచ్చు. సో అన్ని శాంపుల్స్లోనూ ఆ కాంపౌండ్ ఉంది. అందులో ఎంత పర్సంటేజ్ అంటే బస్తా 25 కిలోల బస్తాలో ఇది 10 కిలోలు కలిసిందా, 5 కిలోలు కలిసిందా, లేదు 25 కిలోలునా, కొంచెమే ఈస్ట్ కలిపారా, అది ఇంకా ఫర్దర్ డీటెయిల్డ్ ఎంక్వైరీలో తెలుస్తుంది. ఒకటి నిజం, అది డ్రగ్స్ అన్నమాట నిజం. మరి విశాఖపట్నం పోలీస్ కమిషనర్